హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. చూడండి ఫ్రెండ్స్, GX25 model pump అండి. ఇది వాటర్ ప్రెజర్ రావట్లేదని వచ్చారు. ఇది అంటే ప్రెజర్ ఎలా రావట్లేదో నేను మీకు చూపిస్తాను చూడండి. పంప్ అయితే స్టార్ట్ అవుతుంది చూడండి ప్రెజరు. అయితే మన కస్టమరు దీన్ని ప్రెజర్ వాల్స్ వేయించారంటండి. ప్రెజర్ వాల్స్ వేయించామండి. వేయించిన తర్వాత కూడా ఫుల్ ఎక్సలేటర్ ఇస్తేనే వాటర్ వస్తుంది, ఇంజన్ వేడి వస్తుంది. 5 ట్యాంకీలు కొట్టిన తర్వాత పంప్ ఆగిపోతుందండి, స్టార్ట్ కూడా అవ్వట్లేదని చెప్పేసి తెచ్చారు. అయితే GX25 ఏ కండిషన్లో వాటర్ ప్రెషర్ రావాలి, మనం ఎంత ఎక్సలేటర్ ఇస్తే ఇంజన్కి ప్రాబ్లం లేకుండా నడుస్తుంది, అంటే ఫుల్ ఎక్సలేటరా, ఆఫా, మిడిలా, అంటే వాటర్ పంపు కండిషన్ ఎంత బాగుంటే మీకు ఇంజన్ అంత స్మూత్ వస్తుంది. మీకు హాఫ్ ఎక్సలేటర్ అంటే 1 ఇంచ్ ఎక్సలేటర్ ఇవ్వకుండా హాఫ్ ఇంచ్ ఎక్సలేటర్లో ఫుల్ వాటర్ ఎలా వస్తాయి, ఇంజన్ ఆయిల్ హీట్ ఎక్కకుండా, ఇంజన్ ఆయిల్ బ్లాక్ అవ్వకుండా మీకు ఉండాలంటే పంపు ఎలా చేయాలి అనేది నేను మీకు ఈ వీడియోలో ఫుల్ వీడియో చూపిస్తాను. వీడియో పూర్తిగా అయిపోయిన దాకా చూడండి. ఫస్ట్ అయితే మీకు ఒకసారి వాటర్ ప్రెషర్ చూపిస్తాను చూడండి. ఇది ఎంత ఎక్సలేటర్ ఇస్తే వస్తుందో చూడండి. నేను వాటర్ పంపు చేసిన తర్వాత అంటే ఏ ఏ ఐటెం ఏ కండిషన్లో ఉంటే ప్రెషర్ వస్తుంది, ఇంజన్ మీద లోడ్ పడదు అనేది మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది ఎంత ఎక్సలేటర్ ఇస్తే వాటర్ వస్తుందో మీరు చూడండి ఒకసారి. ఇక్కడ ఎక్సలేటర్ చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కార్బొరేటర్ అడ్జస్ట్మెంట్ ఎక్సలేటర్ ఉంటుంది. అంటే అది ఎంత చూడండి, ఇది ఎంత ఓపెన్ అయితే మన ఇంజన్ అంత స్పీడ్ నడిచినట్టు. ఇది ఇంత ఓపెన్ కాకుండానే ఇప్పుడు దీన్ని చూపిస్తాను చూడండి. చూసారుగా ఫ్రెండ్స్, అంత ఎక్సలేటర్ ఇవ్వాల్సి వస్తుంది. అంత ఎక్సలేటర్ మీద నడిచినప్పుడు ఏమవుతుందంటే ఎక్సలేటర్ అనేది అంత ఇవ్వకూడదండి. హాఫ్ ఇంచ్ అంటే హాఫ్ ఇంచు 1 ఇంచు లోపు ఎక్సలేటర్ ఇస్తేనే మనకి పంపు ఎటువంటి ప్రాబ్లం రాదు. జనరల్ సర్వీస్ చేసిన పంపు మేము 1 ఇయర్ గ్యారంటీ ఇస్తూ ఉంటాం. వీళ్ళు కస్టమర్స్ తెచ్చిన పంపులు ఎటువంటి ప్రాబ్లమ్స్ చెప్తారు. నేను ఈరోజు మీకు ఈ వీడియోలో మీరు చూసినట్టుగా మీ పంపు కండిషన్ ఉంటే మీ పంపు రిపేరు రాకుండా ఉంటుంది. ఎలాగో నేను చూపిస్తాను. ఫస్ట్ అయితే వాటర్ తీసుకుందాం.
చూడండి ఫ్రెండ్స్, కస్టమరు ప్రెజర్ వాల్వ్స్ వేయించామని చెప్పేసి అన్నారు. ఓపెన్ చేసి చూద్దాము. ప్రెజర్ వాల్వ్స్ వేసారంట, చూపిస్తాను. అయితే కొంతమంది ఏం చేస్తారంటే ఫ్రెండ్స్, వాటర్ పంపుని పూర్తిగా ఓపెన్ చేయరు, పంపు బయటికి అసలు తీయరు అనమాట. అంతే ఉంచేసి బాడీకి ఉంచి ఆ సైడ్ ఈ సైడ్ బోర్డులు ఓపెన్ చేసి అటు ఒక 4 వాషర్లు, అటు ఒక 2, ఇటు ఒక 2, 4 వాళ్ళు ప్యాకింగ్ చేసి ఎక్కిచ్చేస్తారు. దానివల్ల ఏమవుతుందంటే పంపు క్లచ్ ఎలా ఉంది, క్లచ్ బెల్ ఎలా ఉంది, వాటర్ పంపు మనకి ఫ్రీగా ఉందా లేదా అనేది మనకు అర్థం కాదు. చూడండి, ప్రెజర్ వాల్వ్స్ అయితే కొత్తగా వేయించారు, కాకపోతే ప్రెజర్ రాలేదు.
ఇప్పుడు ఈ వి ప్యాకింగ్స్ ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఈ వి ప్యాకింగ్లో మనకి ఈ వి ప్యాకింగ్ సెట్టింగ్లోనే మనకి పంపు లైఫ్ అంతా ఉంటుంది. అంటే వి ప్యాకింగ్ ఎలా పెట్టాలి అంటే టైట్ అయినాయా లూజ్ అయినాయా అనేది మనం చూసుకోవాలి. ఎంత కంపల్షన్ పెట్టాలి అంటే ఏ మోడల్ వి ప్యాకింగ్ మన పంపుకి సెట్ అవుతుంది. దీంట్లో ఒకే వి ప్యాకింగ్ కాదు ఫ్రెండ్స్, 5 నుంచి 6 7 రకాల వి ప్యాకింగ్స్ ఉంటాయి. అది వాటర్ పంపుని బట్టి మేము వాటిని సెట్ చేస్తూ ఉంటాం. ఎప్పుడు వాటర్ పంపు రిపేర్ వచ్చినా ప్రెజర్ వాల్స్ వేయాలన్నా కంపల్సరీగా పూర్తిగా వాటర్ పంపును ఓపెన్ చేసిన తర్వాతనే వేయాలండి. లేకపోవటం వల్ల చూడండి, దీనికి క్లచ్ బెల్ లైట్గా స్టెప్ వచ్చింది, నడుస్తుంది. కాకపోతే క్లచ్ పూర్తిగా పోయి ఉంది. ఈ క్లచ్ పూర్తిగా పోవటం వల్ల ఏమవుతుందంటే ఇంజన్ ఓవర్ హీట్ వస్తుంది. హాఫ్ ఎక్సలేటర్ కాదు ఫుల్ ఎక్సలేటర్ ఇచ్చినా వాటర్ రావు. ఎందుకంటే ఇది మనకి ఓపెన్ అవ్వడానికి చాలా టైం పడుతుంది కదా. ఈ ఓపెన్ అయ్యేలోపు పెట్రోల్ ఓవర్ అయ్యి తాగుతుంది, ఇంజన్ హీట్ వస్తుంది. అంటే పూర్తిగా ఓపెన్ చేసిన తర్వాతనే మనం ఈ కండిషన్స్ చూసుకోవాలి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇదే వాటర్ పంపుని క్లచ్ షూ ఒకటి వేపిస్తాను. క్లచ్ షూ వేసిన తర్వాత ప్రెజర్ వాల్స్ కొత్త వేసి మీకు ప్రెజర్ చూపిస్తాను, చూడండి ఎలా ఉంటుందో. చూడండి ఫ్రెండ్స్, వాల్వ్ ప్యాకింగ్ ఓపెన్ చేసిన తర్వాత వీటిలలో ఉన్న స్ప్రింగ్స్ ఉంటాయి కదా, ఇవి ఇలా లాక్కూడదండి, ఇది స్మాల్గానే ఉండాలి. చూడండి, ఈ లెవెలే ఉండాలి. ఈ లెవెల్ ఉన్న తర్వాత అదేమవుతుందంటే ఇక్కడ నుంచి ఇక్కడికి యాక్షన్ వస్తూ ఉంటుంది. కొంతమంది ఏం చేస్తున్నారంటే ఇంటి దగ్గర వర్క్ చేసుకుంటే వాళ్ళు బాగా సాగదీస్తారు, అది సాగదీయకూడదు, ప్రాబ్లమ్స్ వస్తాయి. చూడండి, ఇలా లెవెల్ ఉండాలి స్ప్రింగ్స్. ఈ ఫేసింగ్ కూడా కరెక్ట్గా ఉండాలి. ఒకవేళ మీరు ఓపెన్ చేసి చూసిన తర్వాత ఒక స్టెప్ ఉందనుకోండి, వాల్ సెట్లు కొత్త వేసుకోండి, ప్రెజర్ మంచిగా వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, నాలుగింటికి స్ప్రింగ్లు లెవెల్ ఎలా ఉన్నాయో చూడండి. ఇలా స్ప్రింగ్స్ నీట్గా ఉండాలండి, ఇలా ఎక్కువ తక్కువ కూడా ఉండకూడదు. ఓకే, 4 వాల్ ప్యాకింగ్ తీసేసాం. అదేవిధంగా V packing white rings, V packing కూడా వేశారు. కాకపోతే దానికి సెట్ అయ్యేటివి కాదండి, అవి కొంచెం ప్రాబ్లం ఉంది. చూడండి, 4 వాల్ ప్యాకింగ్ వి ప్యాకింగ్ తీసేసాం. ఇప్పుడు క్లచ్ ఓపెన్ చేస్తాను చూడండి. మన సబ్స్క్రైబర్ ఫోన్ చేశారండి. ఫోన్ చేసి సార్ Honda GX25 clutch ఎలా ఓపెన్ చేయాలని అడిగారు. అది స్పెషల్గా వీడియో చేయటం కుదరలేదండి. చూడండి ఫ్రెండ్స్, ఇగో ఈ ఏరియాలో మీరు ఒక చిన్న ఎల్లంకి పెట్టేస్తే ఇది ఇక్కడ లాక్ అయిపోతుంది. చూడండి, ఎల్లంకి కానివ్వండి, ఏదన్నా ఒక చిన్న స్క్రూ పెట్టేస్తే లాక్ అయిపోతుందండి. దీన్ని ఇలా ఓపెన్ చేసుకుంటే సరిపోతుంది. ఇది మనకి వేరే టూల్ ఏం అవసరం ఉండదు. చూసారుగా ఫ్రెండ్స్, ఓపెన్ చేసుకోవచ్చు, టైట్ వేసుకోవచ్చు అక్కడే ఉంచేసి.
మళ్ళీ పెట్టుకోవచ్చండి తీసుకొని. చూడండి ఫ్రెండ్స్, ఈ క్లచ్ షూ ఎంత అరిగిందో మీకు చూపిస్తాను. దీనివలన పంపుకి ఎంత ఇబ్బంది అవుతుందో కూడా మీకు తెలిసిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇది అరిగిపోయిన క్లచ్ షూ. ఇది మనం ఈరోజు వేసే కొత్తది. చూడండి, ఈ సైజ్ ఈ సైజ్ ఎంత తేడా ఉందో. ఇంత అరిగిపోయిందండి. ఇది అరగడానికి కారణం కూడా ప్రెషర్ రాకపోతే ఓవర్ ఎక్సిలేటర్ ఇస్తారు కదా, దానివల్ల ఇది అరిగిపోతుంది. చూడండి, క్లచ్ బెల్లో పెట్టి చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ గ్యాప్ ఎంత ఉందో చూడండి, ఇంత అరిగిపోయింది. ఓ రెంచీలు కూడా పడుతున్నాయి చూడండి, ఒక రెంచి పట్టే గ్యాప్ వచ్చేసింది సైడు. ఇంత అరగకూడదండి, ఓపెన్ అవ్వటం లేట్ అయితే ఇంజన్ హీట్ వస్తుంది. ఇది మనకి ఇంత ఉంటే సరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇది ఓపెన్ అవ్వడానికి ఇంత గ్యాప్ ఉంటే సరిపోతుంది. మీరు కూడా పంప్ ఓపెన్ చేసినప్పుడు క్లచ్ షూని కంపల్సరీగా చెక్ చేయించుకోండి. మీరు ఓన్గా చేసుకునేటట్టు ఉంటే మీరు కూడా చూసుకోండి. చూసారుగా ఫ్రెండ్స్, ఎంత క్లచ్ షూ అరిగిపోయింది. వాల్ ప్యాకింగ్ ఎలా మార్చాలో చూపిస్తాను మీకు. చూడండి, వాల్ ప్యాకింగ్ మీద కంపెనీ పేరు కూడా వస్తుందండి. చూడండి, ఇక్కడ ఎం అని వస్తుంది. ఉన్న వాటిలలో కొంచెం బెటర్ వాల్ ప్యాకింగ్ అంటారు. ఇక్కడ ఎం బ్రాండ్ అని వస్తుందండి. మేము ఇవే ఎక్కువ యూజ్ చేస్తాం. ఓకే, వి ప్యాకింగ్ సెట్టింగ్ ఎలానో మీకు చూపిస్తాను చూడండి. V packing first white ring అంటారు, సపోర్ట్ రింగ్ వేసుకోవాలి. సపోర్ట్ రింగ్ వేసిన తర్వాత వి ప్యాకింగ్స్ ఉంటాయి కదా, ఈ వి ప్యాకింగ్స్ దీంట్లో టైట్ అవుతున్నాయా లూజ్ అవుతున్నాయా చూసుకోండి. కొన్ని వేరే బ్రాండ్స్ టైట్ అవుతాయి, టైట్ అవ్వద్దు, ఇలా ఫ్రీగా వెళ్ళిపోవాలి. చూడండి, గ్రీజ్ రింగ్ పెట్టేసాం. ఈ గ్రీజ్ రింగ్ పెట్టిన తర్వాత మనం ఇలా పెట్టినప్పుడు గ్యాపు ఇంత ఉంటే సరిపోతుందండి. మరి ఎక్కువ ఉండకూడదు, ఎక్కువ తక్కువ ఉండకూడదు. మరి డౌన్ అయిందనుకోండి, దీని కింద వేయడానికి టెంపర్ వాషర్స్ అని దొరుకుతాయి. నేను మీకు ఇప్పుడు చూపిస్తాను టెంపర్ వాషర్స్. ఇప్పుడైతే మనకి సరిపోనుంది, లేదంటే దీన్ని ఇంకా కొంచెం మనం పెంచుకోవచ్చు. అది ఎలాగో కూడా చూపిస్తాను.
ఓకే చూడండి ఫ్రెండ్స్, హైట్ ఇలా ఉంది కదా. మనం ఈ హైట్ని ఇంకా లైట్ కొంచెం పెంచుకోవాలి. అది ఎలానంటే దీంట్లో మనకి హైట్ వాషర్స్ దొరుకుతాయి, టెంపర్ వాషర్స్ అంటాం మేము. ఈ టెంపర్ వాషర్స్ వాడటం వల్ల కూడా మనకి కంపల్షన్ ఎప్పుడు బాగుంటుంది. చూడండి, టెంపర్ వాషర్ ఎలా ఎలా అంటే ఈ వైట్ రింగ్ ఉంది కదా, ఈ వైట్ రింగ్ కింద వేసుకోవాలి. వేసిన తర్వాత మళ్ళీ మనం యాజ్ టీజ్గా అవి ప్యాకింగ్స్ వేసుకోవాలి. తర్వాత గ్రీజ్ రింగ్ వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ హైట్ మనకి సరిపోతుంది. అంటే ఈ హైట్ ఎలా గేజ్ చేసుకోవాలి గేజ్ అంటే మీరు రంపం బ్లేడ్ గ్యాప్ పెట్టుకోవచ్చు. మీకు రంపం బ్లేడ్ పెట్టి చూపిస్తాను. చూడండి, ఈ గ్యాప్ ఎలా ఉండాలంటే ఇవన్నీ ఫిట్ చేసిన తర్వాత దీని మధ్యలో రంపం బ్లేడ్ గ్యాప్ ఉంటే సరిపోతుంది. ప్రెజర్, మంచి ప్రెజర్ రావాలంటే ఇవే అండి చూసుకునేది. ఓకే, సైడ్ అయిపోయింది. నెక్స్ట్ సైజ్ టెంపర్ వాషర్ వేసాం, వైట్ రింగ్, రెండు వి ప్యాకింగ్స్. చూడండి ఫ్రెండ్స్, సమానంగా వచ్చేసింది. దీనికి కూడా రంపం బ్లేడ్ గ్యాపే వస్తుంది. కరెక్ట్ ఉంటాయండి అవన్నీ. చూడండి, మనం ఇది మెయిన్ పైప్ ఫిట్ చేసిన తర్వాత ఒకసారి క్లచ్ బెల్ టైట్ ఉందా లూజ్ ఉందా చూసుకోవాలండి. చూసుకున్న తర్వాతనే ఫైనల్ చేయాలి.
చూడండి ఫ్రెండ్స్, ఇలా మనం తిప్పి చూసుకోవాలి. దీన్ని కంప్రెషన్ చెకింగ్ అంటారు. ఇది హెవీ ఉండవద్దు, లైట్ ఉండవద్దండి, మీడియం ఉంటేనే మనకి ప్రెషరు బాగా వస్తుంది, వాటర్ పంపు ఇంజన్ కరెక్ట్గా సెట్ అవుతాయి. ఇప్పుడు మనం వేసిన వాషర్స్ పర్ఫెక్ట్గా సెట్ అయిపోయినాయి. మీకు ప్రెషర్ చూపిస్తాను చూడండి ఎంత బాగుంటుందో. పంపు స్మూత్గా నడవటానికి, హీట్ రాకుండా ఉండటానికి, ప్రెషర్ ఎక్కువ రావాలంటే మెయిన్ వాటర్ పంపేనండి. వాటర్ పంపు ఎంత బాగుంటే ఇంజన్ అంత బాగుంటుంది. క్లచ్ షూ టైట్ వేసిన తర్వాత యాక్షన్ ఉందా, బోల్ట్ స్టక్ అయినా ఒకసారి చూసుకోవాలి. ఇలా ఇలా ఓపెన్ అవుతుంది అది మనం ఎక్సలేటర్ ఇచ్చినప్పుడు. ఇలా చెక్ చేసుకోవాలి.
ఓకే, వాటర్ చెకింగ్ చేద్దాం చూడండి. చూడండి ఫ్రెండ్స్, వాటర్ ప్రెషర్ ఎలా వస్తుందో. ఈ ప్రెషర్ అంటే ఫుల్ ఎక్సలేటర్ మీద వస్తుందా, హాఫ్ మీద వస్తుందా, మీడియం మీద వస్తుందా అనేది మీకు కార్బొరేటర్ దగ్గర చూపిస్తాను. ఫస్ట్ అయితే ప్రెషర్ చూడండి. ఒకసారి చూడండి, కార్బొరేటర్ చూడండి ఫ్రెండ్స్, కార్బోరేటర్ స్లైడ్ దగ్గర చూడండి, మీకు లైట్గానే ఓపెన్ అవుతుంది ఎక్సిలేటరు. మనకు ఆ లైట్ ఎక్సిలేటర్ మీదనే వాటర్ ప్రెషర్ వస్తుంది చూడండి. ఇది హాఫ్ ఎక్సిలేటర్ మీద రన్ అవుతుందండి, హాఫ్ కంటే తక్కువ. మీకు ఫుల్ ఎక్సిలేటర్ కూడా ఇచ్చి చూపిస్తాను చూడండి. ఫుల్ ఎక్సిలేటర్ మీద వచ్చే ప్రెషర్ అదండి. మనం ఎంత ఇస్తామంటే జస్ట్ హాఫ్ ఇంచ్లో సరిపోతుంది చూడండి. ఇదండి ఈ స్పీడ్ లాక్ మీద, ఇదే స్పీడ్ మీద మేము స్పీడ్ లాక్, ఆ స్పీడ్ మీద స్పీడ్ లాక్ చేస్తామండి. అది మీకు ఇంజన్ కానివ్వండి, కార్బొరేటర్ కానివ్వండి, క్లచ్ షూక్ కానివ్వండి, ప్రతి దానికి సమానంగా ఉండేటట్టు స్పీడ్ లాక్ చేస్తాం. మీకు కూడా తైవాన్ స్పేర్ ఉంటే సేమ్ ఇలాగనే ప్రెషర్ సెట్ చేసి స్పీడ్ లాక్ చేసుకోండి. మైలేజ్ కూడా బాగా వస్తుంది. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.